హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో జూలీ మేడం అలాగే dhillon సార్ పెట్టిన పోస్టుల గురించి, అలాగే పాపప్ మెసేజ్లో మన యాస్ సార్ మనకి ఏం చెప్పాలనుకున్నారు అనే విషయంపై కొద్దిగా క్లారిఫికేషన్స్ అనేవి మనం ఇచ్చుకుందాం. దాంతోపాటు మన ఫౌండర్స్ ప్రజెంట్ కన్ఫ్యూజన్లో ఉండడానికి, కన్ఫ్యూజ్ పడడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాము. కొంచెం డీప్గానే ఉంటుంది సబ్జెక్ట్ అయితే, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లాస్ట్లో మన ఫౌండర్స్కి ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ, అలాగే మన భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా, మన పిల్లల భవిష్యత్తుకి, మన ఫ్యూచర్కి మనం మంచిగా ఫండింగ్ దాచుకునే విధంగా ఒకటైతే మనం ఆల్రెడీ చెప్పాము. దాని గురించి లాస్ట్లో చెప్తానండి. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవచ్చు. 10 మందికి యూజ్ అయ్యేది ఏదైనా సరే దీంట్లో చెప్తాను, నేను ముందు నుంచే చెప్తున్నాను. ఎంఎల్ఎం కాన్సెప్ట్ లాంటివి మాత్రమే నేను ఇందులో చెప్పనని చెప్పాను, ఓకేనా? అది మరి గమనించండి, ఎందుకంటే లాస్ లేనిది ఏదైనా చెప్పొచ్చు, లాస్ అయ్యేది మాత్రం మనం చెప్పకూడదు కాబట్టి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు గమనించినట్టయితే పాపప్ మెసేజ్ గురించి మనం 2 నిమిషాలు మాట్లాడుకుందామండి. ఇక్కడ మనం గమనించినట్టయితే గతంలో అంటే మనకి ఏప్రిల్ 5న వచ్చిన పాపప్ మెసేజ్లో టైమింగ్స్ అనేవి, అంటే ఏ దేశంలో ఏ టైం కల్లా మీటింగ్ స్టార్ట్ అవుద్ది అనేది కేవలం 4 దేశాలు మాత్రమే చూపించారు. కానీ ఇక్కడ మనం గమనించినట్టయితే దాదాపు పాపప్ మెసేజ్లో 12 దేశాలకు సంబంధించి టైమింగ్స్ అనేవి ఇచ్చారు. అంటే అంతకు ముందు కన్నా ఇప్పుడు వచ్చే వెబినార్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఫస్ట్. రెండోది ఏంటంటే లింక్ అనేది ఇక్కడ పోస్ట్ చేయబడుతుంది, గతంలో కూడా ఉంది. కానీ దాని కింద ఏం చెప్పారంటే నథింగ్ లైట్ అటెండ్ లైవ్ అని చెప్పి పెట్టారన్నమాట. ఇది మీరు లైవ్లో చూడరు అన్నట్టుగా అక్కడైతే మనకు పెట్టడం జరిగింది. అంటే ప్రత్యక్ష ప్రసారంలో పాల్గొనడానికి అలాంటిది ఏమీ లేదు అన్నట్టుగా చెప్పడం జరిగింది. ఇక్కడ రెడ్ సార్ కూడా మండే ఫండేలో అదే చెప్పారు. ప్రత్యక్ష ప్రసారం అంటే ఏంటంటే లైవ్లో చూడడానికి లేదు అన్నట్టుగా ఉంది. బట్ అది యూట్యూబ్లోనే ఉంటుందా లేదా ఆల్రెడీ రికార్డ్ అయిన మీటింగ్నే పోస్ట్ చేస్తారా లేదా అక్కడ మనం జాయిన్ అవ్వడానికి ఏమైనా స్పెషల్గా లింక్ అనేది ఇస్తారా యూట్యూబ్ కాకుండా అన్నది కొద్దిగా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే నథింగ్ లైట్ అటెండింగ్ లైవ్ అని చెప్పారు ఇక్కడ, ఓకేనా? ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది. లాస్ట్లో ఒక పాయింట్ అనేది కూడా యాడ్ చేసి రాస్తారు, this is getting very exciting. ఇక్కడ dhillon sir కూడా అదే పెట్టారన్నమాట, this is getting exciting, ఇది చాలా అద్భుతంగా ఉండబోతుంది అన్నట్టుగా చెప్పారు. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. ఇక్కడ మనం జూలీ మేడం కూడా పోస్ట్ పెట్టారు. జూలీ మేడం పెట్టిన పోస్ట్లో మనం చూడాల్సింది ఏంటంటే గతంలో జరిగిన మీటింగ్ ఏదైతే ఉందో, అంటే మనకు లైవ్లో యూట్యూబ్ లైవ్స్లో వచ్చినాయి కదా, మొత్తం మీద అన్ని ఛానల్స్ కలిపి 2,75,000 వ్యూస్ అయితే వచ్చినాయి అంట. అంటే దాదాపు 3 లక్షల లోపు అయితే మన వ్యూస్ అయితే వచ్చి పాటికి 3 లక్షలు కూడా అయిపోయి ఉంటాయి. అంటే అంతమంది అట్రాక్ట్గా చూశారు. ఎందుకు చూశారంటే వెబినార్లో మన యాస్ సార్ అనేది మనకి అప్డేట్స్ చెప్తారనే విషయంతో చాలామంది చూశారు. చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు, యాస్ సార్ కొన్ని విషయాలు మన కోసం చేస్తున్నారని. కొంతమంది కొద్దిగా డిసప్పాయింట్లో కూడా ఉండడం జరిగింది. ఇక్కడ డిసప్పాయింట్ అవ్వడానికి, కొంచెం ఇదిగా అవ్వడానికి కూడా కారణాలు ఏంటంటే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఎందుకంటే మిమ్మల్ని కానీ నన్ను కానీ, అంటే మన ఆన్పాసివ్ ఫౌండర్లో మిమ్మల్ని కానీ నన్ను కానీ జాయిన్ చేసే వ్యక్తులు ఆన్పాసివ్ గురించి పూర్తి నాలెడ్జ్ మనకు చెప్పకుండా కేవలం మీరు ఈ కంపెనీలో డబ్బులు పెట్టండి, ఈ కంపెనీలో డబ్బులు పెట్టిన తర్వాత ఫ్యూచర్లో మీకు ఒక ప్యాకేజ్ వస్తుంది, ఆ ప్యాకేజీలో మీరు డబ్బులు కడితే చాలు, మీరు ఏ పని ఏమీ చేయకుండా మీకు డబ్బులు వస్తూనే ఉంటాయి, మీకు ఒక ప్రతి నెల ఇన్కమ్ కింద వస్తూనే ఉంటుందని చెప్పి ఈ రకంగా చెప్పారు తప్ప మన ఆన్పాసివ్ అనేది ఒక ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ, అది సేల్ అయితేనే డబ్బులు వస్తుందన్న విషయాన్ని ఎవరు కూడా మనకి మొదట్లో చెప్పలే. దానివల్ల ఇక్కడ చాలామంది ఫౌండర్స్ ఎలా ఫీల్ అయ్యారంటే, పని చేయకుండా డబ్బులు వస్తున్నాయి, మనం ఏం చేయాల్సిన అవసరం లేదంట, మనం ఏది అమ్మాల్సిన అవసరం లేదంట, మనం ఏది ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదంట. అంటే గతంలో అది కూడా చెప్పారన్నమాట, ఏమి ఓపెన్ కూడా చేయకుండానే మన డబ్బులు పడిపోతాయని. ఇక్కడ రియాలిటీ ఏంటంటే మన కంపెనీ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ అని మనకి ఎప్పుడో తెలిసిన విషయమే. కాబట్టి ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో ప్రోడక్ట్ అనేది మార్కెట్లోకి పూర్తిగా రిలీజ్ అయిన తర్వాతే మనకి ఏవైనా అమౌంట్లు అనేవి రావడానికి ఆస్కారం ఉంటుంది. గతంలో ఓ కనెక్ట్ అనేది మనం రిలీజ్ అయింది, మనం వాడాము, కొంతమంది అఫిలియేట్స్ కూడా వాడారు, అంటే కొంతమంది కస్టమర్స్ కూడా దాన్ని అయితే ప్యాకేజీలు బై చేశారు. ఇవన్నీ కొంచెం అమౌంట్లు ఉన్నాయి కాబట్టి యాజ్ సార్ ఇప్పుడు మనకి ఆ యొక్క ఫండ్ ఏదైతే ఫీజు అయిన ఫండ్ రిలీజ్ అవుతుందో అది వచ్చిన తర్వాత మనకి ఏదైనా బోనస్ రూపం కానీ లేకపోతే ఇంకేదైనా రూపంలో కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నెక్స్ట్ టైం నుంచి మనకి అమౌంట్లు రావాలంటే ఖచ్చితంగా ప్రోడక్ట్ అనేది మన ఫౌండర్స్తో పాటు మార్కెట్లోకి రిలీజ్ అవ్వాలి. అంటే క్యాజువల్గా అయితే రిలీజ్ అయినప్పుడు అందరికీ కనిపిస్తుంది, కానీ దానికి సంబంధించి మనం ఎటువంటి మార్కెటింగ్ అనేది చేయలే. పబ్లిక్గా దుబాయ్లో మాత్రమే చేసాం తప్ప ఇండియాలో కానీ వేరే కంట్రీస్లో కానీ మనం ఎటువంటి మార్కెటింగ్ చేయలే. ఎటువంటి మార్కెటింగ్ చేయకపోతే ఎక్కువ మందికి తెలియదు కదండి, ఓకేనా? ఎక్కువ మందికి దాని గురించి తెలియదు. ఎక్కువ మంది దాని గురించి తెలియకపోతే ఎక్కువ మంది దాన్ని ఓపెన్ చేయరు, ఎక్కువ మంది దాన్ని ప్యాకేజ్ బై చేయరు అన్నమాట. దానివల్ల మనం ఎక్కువ అమౌంట్లు అనేవి ఎక్స్పెక్ట్ చేయలేం. కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మన మార్కెటింగ్లు అనేది ప్రపంచంలో అన్ని చోట్ల చేయాల్సి ఉంటుంది. అందరికీ ఆ ప్రోడక్ట్ గురించి తెలియాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ జరిగితేనే ప్రోడక్ట్ అనేది పూర్తిగా మార్కెట్లోకి వెళ్ళిందని మనం ఇక్కడ అనుకోవచ్చు, ఓకేనా? ఇది ఒక డౌట్ ఉంది కాబట్టి మన ఫౌండర్స్ క్లారిటీ ఇస్తున్నా. ఇక్కడ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మరి ఇప్పుడు బాధపడడం గల కారణం ఏంటంటే, ఎవరైతే మనల్ని జాయిన్ చేసిన వ్యక్తులు ఉన్నారో అప్పట్లో గతంలో చాలామంది ఫౌండర్స్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు. కొంతమంది రీసెంట్గా నాకు మనం చెప్పిన నెంబర్కి ఫోన్ చేసి పలానా మా లీడర్ మా ఐడీలు అనేవి ఒక 10 ఐడీలు తీసుకున్నామంటే ఆయన మీద నమ్మకంతో జీమెయిల్ ఐడీలు ఆయనే క్రియేట్ చేశాడు, ఓమెయిల్ ఐడి ఆయనే క్రియేట్ చేశాడు, మొత్తం ఆయన కంట్రోల్లోనే ఉంది, ఆయన మీద నమ్మకంతో మేము కూడా పెద్దగా పట్టించుకోలేదు, ఇప్పుడు మీరు ఓపెన్ చేసుకోమన్నారని చెప్పి ఆయన అడిగితే ఫోన్ ఎత్తడం లేదండి, అలాగైనా పరారులో ఉన్నారని చెప్తున్నారు. కొంతమంది ఆయన 1,00,000 రూపాయల దాకా ఐడీలు అమ్ముకున్నారని చెప్పి అంటున్నారు అన్నట్టుగా ఈ రకంగా కొన్ని కాల్స్ అనేవి నేను గతంలో మాట్లాడడం జరిగింది ఒక 3-4 రోజుల ముందు.
ఓకేనా? కాబట్టి ఇటువంటి పరిస్థితి అనేది వచ్చింది. ఏంటి అంటే వాళ్ళు నమ్మకంతో జాయిన్ అయ్యి నమ్మకంతో మనల్ని జాయిన్ చేసినప్పుడు మన ఐడీలు అమ్ముకునే అధికారం వాళ్ళకి ఎవరిచ్చారు? అంతే కదండి. వాడు మనం డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చి కూడా మన ఐడీలు అమ్ముకునే ఇదిగా చేశారు కొంతమంది. కొంతమంది ఏమో వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వీళ్ళ డబ్బులతో ఐడీలు కొన్నారు. అంటే వీళ్ళు సొంత డబ్బులతో ఐడీలు కొని వాళ్ళకి ఫౌండర్ మెంబర్షిప్ ఇస్తే వాళ్ళు దాన్ని కూడా తిరస్కరించి డబ్బులు ఇవ్వడం మానేశారు. కాబట్టి పేర్లని వాళ్ళ పేర్ల మీద ఉన్నాయి, మళ్ళీ వీళ్ళ పేర్ల మీద మార్చుకోవాలి. ఇలా చాలా రకాల ఇబ్బందులు అనేవి జరిగినాయండి. అంటే ఇక్కడ అవకాశాలు కల్పించడానికి కొంతమంది అయితే వాళ్ళ డబ్బులతో ఐడీలు తీసుకోవడం జరిగింది. కొంతమంది వేరే వాళ్ళు నమ్మి వీళ్ళు డబ్బులు ఇచ్చి ఐడీలు ఆయన అకౌంట్లో ఓపెన్ చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు జీమెయిల్ ఐడి అయినా వీళ్ళ దగ్గర ఉంటే మనం ఏదో రకంగా రికవరీ చేసి ఐడి అనేది ఇప్పించవచ్చు. జీమెయిల్ ఐడి కూడా లేనప్పుడు మనం రికవరీ చేయడం అనేది చాలా చాలా కష్టం అన్నమాట. కాబట్టి ఈ రకంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంతా హడావిడి అనేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుందండి. చాలా ప్రాబ్లమ్స్లో కూడా ఫౌండర్స్ అందరూ ఉన్నారు. ఇవన్నీ గమనించిన మన యాస్ సార్ ఏం చేశారంటే, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దానికంటూ మనం ఏదో ఒకటి త్వరగా తెచ్చినట్టయితే ఇలా ఐడీలు అమ్ముకోవడము, కొనడము ఇలాంటివి ఏవి హడావిడులు జరగవు. కాబట్టి బిజినెస్ ప్లాన్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎస్ఈసి కేసుకి సంబంధించి కొంచెం ల్యాగ్ అవుతుంది, కొంచెం లేట్ అవుతుందని కొంచెం స్పీడ్గా తేవడానికి ప్రయత్నం చేద్దామని ఈ రకంగా మనకి సెకండ్ బిజినెస్ మోడల్ అనేది తేవడానికి ప్రయత్నం చేశారన్నట్టుగా ఆయన చెప్పారు. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే అది ఆన్ పేస్ అనే పేరు మీద రాదు, వేరే పేరు మీద వస్తుంది. అంటే ఆన్ ఫ్యూజన్ అని వస్తుందా, లేకపోతే సి అనే పేరుతో ఒక వెబ్సైట్ వచ్చింది దాని మీద వస్తుందా, లేదా వేరే పేరుతో వస్తుందని తెలియదు. కానీ అది కూడా మన ఆన్ పేస్ లాగానే, ఎందుకంటే రెండు ఇంచుమించు ఒకే సిస్టమ్ చేస్తేనే కదా మరి ఫ్యూచర్లో మనకు కూడా బెనిఫిట్స్ ఉండేది. అది కూడా ఒక ఈకో సిస్టమ్ ఉంటుంది, అందులో కూడా ఇంక్లూడింగ్ కొన్ని ప్రోడక్ట్స్ వస్తాయి, అందులో కూడా అన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. ఓకేనా? పేర్లు మాత్రం ఓ కన్నట్లు ఓ అనేది ఉండదు ఎదర. ఓకేనా? మనకు వచ్చిన నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నానండి, ఇలా అయ్యి ఉండొచ్చు, లేదా కొంచెం అటు ఇటు కూడా అవుతుంది. ఖచ్చితంగా ఇలాగే అని చెప్పను, ఎందుకంటే ఓ అనేది వాడకూడదు, మళ్ళీ ఆన్ పేస్లోకి వెళ్తుంది. కానీ దానికి కూడా హెడ్ మన యాస్ సార్ మాత్రమే, దానికైనా దీనికైనా CEO అనేది మన యాస్ సార్ మాత్రం ఉంటారన్నమాట. ఓకేనా? ఇక్కడ వరకు మీకు క్లియర్. కాబట్టి ఏదైనా సరే మనం కంపెనీని నమ్మొచ్చాం, సగం మంది మాత్రమే కంపెనీని నమ్మొచ్చారు, మిగతా సగం మంది అవతల వాళ్ళని జాయిన్ చేసిన వాళ్ళని నమ్మొచ్చారు. అంటే నన్ను జాయిన్ చేసిన వాళ్ళని ఆయన చెప్పే మాట తీరు కానీ ఆయన చెప్పే పద్ధతి ప్రకారం మనం ఆయన మీద నమ్మకంతో జాయిన్ అయ్యాం తప్ప కంపెనీ గురించి చాలామంది ఫౌండర్స్కి తెలియదు. రియాలిటీ ఏంటంటే చాలామంది ఫౌండర్స్కి కంపెనీ అసలు ఏంటి అనేది కూడా తెలియదు. అసలు దాని ప్రోడక్ట్ ఏంటి, అసలు కంపెనీ డిజిటల్ ప్రోడక్ట్స్ అంటే ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి, ఇవన్నీ కూడా చాలామంది ఫౌండర్స్కి తెలియదండి. తెలియకుండానే చాలామంది జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళు కొద్దిగా భయం వేస్తుంది, ఏంటి అసలు ఏం జరుగుతుంది, నన్ను జాయిన్ చేసిన ఆయన ఏమో సంవత్సరం వస్తుంది అన్నాడు, దాదాపు 5 సంవత్సరాలు అయింది ఇప్పుడు దాకా రాలేదు అని కొంతమంది టెన్షన్ పడుతున్నారు. కొంతమంది వీళ్ళు చేసిన హైప్ క్రియేషన్స్ వల్ల, అంటే వీళ్ళు ఓవర్గా థింక్ చేసి మీకు కంపెనీ రాగానే మీ అకౌంట్లో లక్షలు లక్షలు పడిపోతాయి, మీరు పలానా బెంజ్ కార్లు కొంటారు, పలానా మీరు మెర్సిడీస్ కార్లు కొంటారు, మీరు BMW కార్లు కొంటారు, మీరు ఫ్లాట్ కొంటారు, మీరు అది కొంటారు, మీరు ఇది కొంటారు, ఇంకేంటంటే మీ దగ్గర సీఎం వచ్చేస్తాడు, మీ దగ్గర పిఎం వచ్చేస్తాడని ఈ రకంగా ఓవర్ హైప్ క్రియేషన్ చేయడం వల్ల ఆఖరికి కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా రిజైన్లు చేసి మరి ఇంట్లో కూర్చున్న పరిస్థితులు అనేవి మనం చూస్తూ ఉన్నాం, చాలా గమనించాం కూడా. అలాంటప్పుడు నార్మల్ పీపుల్ ఎక్కడ పని చేస్తారండి? గవర్నమెంట్ పీపుల్స్ మానేసి ఇంట్లో కూర్చున్నప్పుడు నార్మల్ పీపుల్స్ కూడా చాలామంది పనులు మానుకొని వాళ్ళకున్న 10 పరక టీముతోనే ఒకేసారి లక్షల కోట్లు వచ్చేస్తాయని ఒక మైండ్ సెట్తో వాళ్ళు పనులు మానుకొని కూర్చోవడం జరిగింది. దానివల్ల వాళ్ళు చాలామంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇబ్బందులు ఉన్నారు. నేను గతం నుంచి చెప్తూనే ఉన్నాను, దయచేసి ఎవరు కూడా పనులు మానుకొని కూర్చోవద్దు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ. ఇప్పుడే కాదండి, దాదాపు 1 year back నుంచి కూడా నేను ఇదే చెప్తున్నా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ మనం కంపెనీ చెప్పే ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకుందాం. అంతకుమించి మనం ముందుకెళ్తే ఖచ్చితంగా ఇబ్బంది పడేది మనమే. ఓకేనా? కాబట్టి అదంతా అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటేనే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పటికైనా సరే ఎవరైనా ఖాళీగా ఉన్నట్టు దయచేసి వర్క్ చేసుకోండి. ముందు కంపెనీ నుంచి డబ్బులు వస్తాయి, కానీ మనకి ఇప్పుడు డబ్బులు ఇచ్చే పొజిషన్లో కంపెనీ ఉన్నా సరే అది ఏ రకంగా ఇవ్వాలనేది కూడా కంపెనీ ఇంకా డిసైడ్ చేయలే. ఆ డిసైడ్ చేసినప్పుడే మనకి పలానా అమౌంట్ అనేది వస్తుంది. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసే విధంగా స్టార్టింగే లక్షల్లో రావడం అనేది అసాధ్యం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎంతో కొంత టీం ఉన్న నాకే లక్షల్లో రావడం అనేది ఇంపాసిబుల్. ఓకేనా? కాబట్టి ఆ రకంగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి మనం పనులు మానుకుని కూర్చోవడం వల్ల లాస్ మీకే తప్ప లాభం అయితే ఉండదు. వర్క్ చేస్తూ కంపెనీ అప్డేట్స్ ఏమిస్తుంది, యాస్ సార్ ఏం చెప్తారనే దాని మీద మనం ఆలోచిస్తూ ఉండాలి. అంతకుమించి మనం ఓవర్ థింకింగ్ వద్దు. అలాగని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళాల్సిన అవసరం అస్సలు లేదు. నెగిటివ్ కామెంట్లు పెట్టడం వల్ల, కంపెనీని తిట్టడం వల్ల, నన్ను తిట్టడం వల్ల, మీకు మీరు తిట్టుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఏదైనా ఉపయోగం ఉంది అంటే మీ పని మీరు చేసుకుంటూ మీరు రోజుకు ఒక 10 నిమిషాలు వీడియో చూడాలనిపిస్తేనే నాదైనా చూడండి. ఎందుకంటే నేను అన్నీ ఒకేసారి ఒకే వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మిగతా వాళ్ళగా ప్రతి చిన్నదానికి ఒక వీడియో అనేది చేసి మీకైతే కన్ఫ్యూజ్ చేయను. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగా అయితే ప్రతి ఒక్కరూ చూడండి. బుధవారం రేపు రాత్రికల్లా మన యాస్తారు ఏం చెప్తారనేది మనకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. అది సేమ్ మొన్నట్లాగే యూట్యూబ్లో లైవ్ ఉంటుందా లేదా వేరే ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో చూద్దాం. ఓకేనండి. ఇంకా మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అని చెప్పి. ఇది మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ అండి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఈ సొసైటీ అనేవి ఉంటాయి, చాలా పోతాయి, వీటి మీద మనం నమ్మకాలు పెట్టుకోలేము, అగ్రిగోల్డ్ ఇలాంటివన్నీ కూడా ఇలాంటి వాటిలే వచ్చాయి పోయాయి అనుకోవచ్చు. బట్ మీరు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే మల్టీ కోఆపరేటివ్ సొసైటీ అనేవి డైరెక్ట్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో పనిచేస్తాయి. ఇక్కడ నేను మొత్తం సర్టిఫికెట్స్ సహా మీకైతే పెట్టడం జరిగిందండి. పైగా దీనికి ఇంకో ప్లస్ ఏంటంటే అగ్రికల్చర్కి సంబంధించిన వీళ్ళైతే దాంట్లో ఉంటారు కాబట్టి రెండు రకాల సర్టిఫికెట్స్ ఉంటాయన్నమాట. దానివల్ల వీళ్ళు బ్యాంకింగ్ సెక్టార్తో పోలిస్తే ఎక్కువ అమౌంట్ దాచుకునే విధంగా, అంటే ఈ బ్యాంక్లో మీరు దాచుకోవచ్చు. దాచుకునే అమౌంట్ కూడా 12.5% ఇంట్రెస్ట్ రేట్ అనేది ఇస్తారు. ఒకవేళ ఫిక్స్డ్ డిపాజిట్లు మీరు చేసుకోగలిగితే 7 సంవత్సరాల లోపే మీరు పెట్టిన ఎంత అమౌంట్ అయితే ఉందో అంత అమౌంట్కి డబల్ అయితే ఇస్తారు. అది కూడా ఆన్ బాండ్. బాండ్ అనేది పక్కాగా బాండ్ అనేది ఇందులో ఉంటుంది. దానితో పాటు మీరు ఇందులో ఎప్పుడైనా అవసరమైనప్పుడు, అంటే ఈజీగా మన యొక్క పొజిషన్ బట్టి, అంటే ఒక వ్యక్తికి అప్పు అనేది అతని అవసరానికి మించి మనం ఇచ్చినట్టయితే, అంటే అతని అవసరానికి మించి అతని ఖర్చులు మించి మనం ఇచ్చినట్టయితే ఆయన కట్టలేడు. అలాగని చెప్పి ఎవరైతే ఎక్కువ లోన్స్ కావాలనుకున్నారో వాళ్ళకి తక్కువ అమౌంట్ ఇస్తే చాలదన్నమాట. ఆ రకంగా ఈ కంపెనీ ఏం చేసిందంటే ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చింది. మనం ప్రతి నెల ఎంత అయితే డిపాజిట్ చేస్తామో ఇందులో దాదాపు 7 ఇయర్స్ పాటు మనం డిపాజిట్ చేసుకోగలిగితే మనకి 12.5% అంటే కేవలం మనం 2,000 రూపాయలు ప్రతి నెల పే చేసినా మనకి 1,65,000 రూపాయలు మనం 7 సంవత్సరాల్లో కడతామండి. 7 సంవత్సరాల తర్వాత మనకి దాదాపు అది 2,65,000 దాకా వస్తాయన్నమాట. అంటే 97,000 రూపాయల దాకా మనకైతే ఇక్కడ వడ్డీ రేట్ ఇస్తారు. ఇంకా మధ్యలో మనం 7 నెలలు దాటిన తర్వాత, అంటే మనం కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఒక 7 నెలలు దాటిన తర్వాత మనకు ఒక అవసరమైన లోన్ కూడా ఇస్తారు. ఇక్కడ క్రెడిట్ స్కోర్తో అవసరం లేదు. ఇంకా కొంతమందికి ఈ డౌట్ రావచ్చు, క్రెడిట్ స్కోర్ అనేది అవసరం లేకుండా ఏ బ్యాంక్ ఇస్తుందండి అని. ఇక్కడ వీళ్ళు చేస్తుంది ఏంటి, మనం అక్కడ బ్యాంక్ అకౌంట్ లాగా ఒక అకౌంట్ ఓపెన్ చేసాము, మనకంటూ ఒక బాండ్ ఉంది. అలాగే మనం ఎప్పుడైనా సరే వాళ్ళ దగ్గర మనకు సంబంధించి లోన్ తీసుకున్నప్పుడు చెక్స్ అనేవి తీసుకుంటారు. ఇవన్నీ కూడా వాళ్ళ సెక్యూరిటీ పరంగా వాళ్ళు చూసుకుంటారండి. ఇక్కడ మనకి బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఆపర్చునిటీ రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి ఫీల్డ్ ఆఫీసర్ ఆపర్చునిటీ అనేది ఉంటుంది, ఒకటి కస్టమర్ బెనిఫిట్స్ ఉంటాయి. ఫీల్డ్ ఆఫీసర్కి కస్టమర్ బెనిఫిట్కి కొన్ని రకాల డిఫరెన్స్ అని ఉంటాయి. ఫీల్డ్ ఆఫీసర్ ఎవరినైనా జాయిన్ చేయగలిగితే, ఎవరినైతే జాయిన్ చేశారో వాళ్ళ దగ్గర నుంచి 10% కమిషన్ అనేది ప్రతి నెల కూడా వస్తుంది. అంటే 2,000 రూపాయలతో వాళ్ళకి ఆర్డీ అనేది మీరు కట్టించగలిగితే ప్రతి నెల మీకు 200 రూపాయలు, అది కూడా టీడీఎస్ కట్ అయ్యి వస్తుంది. ప్రతిది కూడా ట్యాక్స్ అనేవి కట్ అయ్యి వస్తాయండి ఇక్కడ, ఓకేనా. అలాగే మీకు ఇన్సూరెన్స్ అనేది దాదాపు 5 lakhs దాకా ఉంటుంది. యాక్సిడెంటల్ బెనిఫిట్ అనేది ఎఫ్ఓ అంటే ఫీల్డ్ ఆఫీసర్కి, కస్టమర్కి అయితే 2 lakhs దాకా ఉంటుంది. అలాగే ఒకవేళ కస్టమర్ కొన్నాళ్ళు కట్టారు, దాని తర్వాత కట్టలేకపోయినా సరే వారి యొక్క మెడికల్ డాక్యుమెంట్ చూపించినట్టయితే వాళ్ళు సగంలో అమౌంట్ని విత్డ్రా చేసుకుని వాళ్ళ అమౌంట్ని వాళ్ళు తీసుకొని క్లోజ్ చేయొచ్చు కూడా అకౌంట్. చాలా బెనిఫిట్స్ అనేవి దీంట్లో ఉన్నాయండి. ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ ఈ యొక్క దాంట్లో కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బిజినెస్ కావాలన్నా లేదా అకౌంట్ ఓపెన్ చేసుకుని పిల్లల భవిష్యత్తు కోసం కొంచెం అమౌంట్ దాయాలనుకుంటున్నాము అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఖచ్చితంగా కింద నేను గ్రూప్ ఇచ్చానని ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ GKLOOKS అని, దాంట్లో జాయిన్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడ్మిన్ నెంబర్ నాదే దాంట్లో వాట్సాప్లో, దానికి మీరైతే మెసేజ్ పెట్టండి. ఇలాగ మాకు దీనికి సంబంధించి మేము ఫీల్డ్ ఆఫీసర్ల కింద జాయిన్ అవుదాం అనుకుంటున్నాం, ఇలాగ కస్టమర్ల కింద జాయిన్ అవుతాం అనుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేను క్లారిటీగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా నేనైతే ఆల్రెడీ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఓకేనండి, ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీలు అయితేనే నేను చెప్తాను, ఏ పడితే అవి చెప్పను. మనం చెప్తుంది ఏంటి, హెల్త్ డ్రింక్కి సంబంధించి కూడా చెప్పాం, విక్టోకి సంబంధించి చాలామంది గ్రూప్లో జాయిన్ అయ్యారు, చాలామంది వాడుతున్నారు, చాలామంది కూడా వారి యొక్క ఆరోగ్యాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్నమాట. కాబట్టి ఏదైనా మనం మంచిదే చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే జాయిన్ అవుతారు, ఇక్కడ బలవంతం చేసేది ఏం లేదు, ఎందుకంటే ఉపయోగం మీకు మాత్రమే ఉంటుంది, నాకన్నా కూడా. ఓకేనా, వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.